తెలియజేయడం ఏమనగా, మనం దేశ రాజకీయాలు కానీ రాష్ట్ర రాజకీయాలు కానీ యూత్ ముంగట ఉండి రాజకీయం, ఎందుకంటే పొలిటికల్ కీయే మాస్టర్ కీ అన్నారు. చదువుకున్న యువత ఎవరి గ్రామాల్లో వాళ్ళు, ఎవరి మండలంలో వాళ్ళు కంపల్సరీ ప్రతి గ్రామంలో యూత్ ముందుకొచ్చి పొలిటికల్గా అందరూ కంపల్సరీ ఇన్వాల్వ్మెంట్ కావాల్సిందే. ఎందుకంటే దేశాన్ని మార్చేదంటే పౌరులే. ఆ దేశాన్ని కానీ రూపురేఖలు మార్చాలంటే ఫస్ట్ మన గ్రామం పునాదులు. కాబట్టి ఇప్పుడు నేను ఢిల్లీ రాజానే తల్లి కొడుకు అన్నట్లు నేను బయట ఇప్పుడు మేము చాలా సంఘాలలో కానీ సొసైటీ పరంగా చాలా ప్రోగ్రాంలు చేసినా కానీ నా గ్రామం నాకు ఇంపార్టెంట్ కాబట్టి నా గ్రామము చిన్న విలేజ్ అయినా నా గ్రామము ఒక వార్డు మెంబర్గా నేను పోటీ చేస్తున్నాను. ఎందుకంటే ఏదైనా అభివృద్ధి మనము మూలము గ్రామం నుంచి స్టార్ట్ అవుతుంది కాబట్టి దానికి వార్డు మెంబర్ మెయిన్ కాబట్టి నేను వార్డు మెంబర్గా పోటీ చేస్తున్నాను. ఈ చాలా సంవత్సరాల నుంచి వ్యక్తిగతంగా కానీ ప్రైవేట్ ఎంప్లాయీ కానీ అట్లా చేసుకుంటూ చాలా సంఘాల్లో పని చేసుకుంటూ ఎన్ని సంవత్సరాలు ఏంటంటే మేము పోటీ చేయలేదు. ఈసారి కంపల్సరీ యూత్కి ఒక ఆదర్శంగా ఉండాలని, అలాగే ఈ ఎలక్షన్ బిఫోర్ చాలా సంవత్సరాల నుంచి మా గ్రామ అభివృద్ధికి అంబేద్కర్ స్టాచ్యూ పెట్టడం కానీ, కొన్ని రోడ్లు చేయడం కానీ, కొన్ని స్కూల్ రిపేర్ వర్కులు చేయడం కానీ, పొలిటికల్ పవర్లు ఎవరైతే ఉన్నారో గ్రామాల్లో తోడ్పాటుతో పాటు ఒక చిన్న చిన్న అభివృద్ధి కార్యక్రమాలు చేసుకున్నాము. అలాగే యూత్ అందరం గ్రామాల అందరం ఒక యూనిట్గా ఉండి ఒక పొలిటికల్గా గొడవలు కొట్లాటలు లేకుండా ఎవరు గ్రామంలో వాళ్ళు ప్రశాంతంగా గ్రామ అభివృద్ధికి పోటీపడి మన గ్రామ అభివృద్ధి చేసుకోవాలని యూత్ అంతా పార్టీలు వేరైనా యూత్ అంతా ముందుకొచ్చి ఎవరైతే చదువుకున్న యూత్, పౌరులు చదువుకున్న వాళ్ళు పోటీలో లేకపోతే చదువుకోని వాళ్ళు పొలిటికల్గా అవగాహన లేకుండా అవి గొడవలకు దారి చేయడం జరుగుతుంది. కాబట్టి యూత్ కంపల్సరీ పొలిటికల్గా ప్రతి గ్రామంలో వార్డు మెంబర్ అయినా గ్రామ సర్పంచ్ అయినా ప్రతి గ్రామంలో కంపల్సరీ ఉండి వాళ్ళ గ్రామాభివృద్ధికి తోడ్పడాలని నేను మనవి చేసుకుంటూ, అలాగే నా గ్రామాభివృద్ధికి నా గ్రామ ప్రజలను యూత్ను అందరినీ కలుపుకొని నా గ్రామంకి ఇంకా నాకు కొన్ని ప్లాన్స్ ఉన్నాయి. ఒక లైబ్రరీ పెట్టాలి, కొన్ని రోడ్స్ చేసుకోవాలి, కొన్ని టెంపుల్స్ డెవలప్మెంట్ చేసుకోవాలి. అట్లా నేను ఒక ఆలోచనతోటి చిన్న గ్రామమైనా నేను పోటీ చేయడానికి ముందుకు వచ్చాను. అలాగే మా గ్రామంలో కానీ అందరు కానీ అలాగే అందరు పోటీ చేసి గ్రామాలు చేసుకోవాలని అందరికీ విన్నవించుకుంటున్నాను.